Telugu రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతా ఉన్నాయి. బంగాళాఖాతం పశ్చిమ ప్రాంతంలో ఏర్పడిన అల్ప పీడనం మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో గడిచిన ఇరవై నాలుగు గంటలుగా వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి. ఇక కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతా ఉన్నాయి. తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాబోయే నలభై ఎనిమిది గంటల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పలు జిల్లాల్లో స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. విజయవాడలో పలు ప్రాంతాల్లో అయితే కొండ చర్యలు కూడా విరిగిపడి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. పలు ప్రాంతాలకు రాకపోకలు కూడా స్తంభించిపోయాయి. విజయవాడ నుంచి జబ జగదల్పూర్ వెళ్ళే జాతీయ రహదారి కూడా వరదమయమైంది. ఇక ప్రాజెక్టులో ఫ్లడ్ కూడా ఒక్కసారిగా పెరిగింది. ఆల్మట్టి ప్రాజెక్ట్ నుంచి లక్ష డెబ్బై ఎనిమిది వేల క్యూసెక్కుల వరద నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్ నుంచి లక్ష ఎనభై ఎనిమిది వేల క్యూసెక్కుల ఫ్లడ్ జూరాలకు వదులుతా ఉన్నారు. జూరాల నుంచి ఒక్కసారిగా మూడు లక్షల క్యూసెక్కుల వరద Srisailam ప్రాజెక్టుకి చేరుతా ఉంది. ఇక srisailam project ఇప్పటికే పూర్తిగా నిండిపోయింది. Srisailam ప్రాజెక్టుకు వచ్చిన వరద మొత్తం పది గేట్లు ఎత్తి నాగార్జున సాగర్కి రిలీజ్ చేశారు. Srisailam ప్రాజెక్టులో అరవై ఎనిమిది వేల క్యూసెక్కులు విద్యుత్ ఉత్పత్తి ద్వారా నాగార్జున సాగర్కి చేరుతా ఉంది. నాగార్జున సాగర్ కూడా పూర్తిగా నిండిపోయింది కాబట్టి ఇరవై ఆరు గేట్లు ఎత్తి మూడు లక్షల ఇరవై వేల క్యూసెక్కుల వరదని పులిచింతలకు రిలీజ్ చేశారు. పులిచింతలో దాదాపు మొత్తం నలభై ఐదు టీఎంసీలకు గాను ముప్పై తొమ్మిది టీఎంసీల ఫ్లడ్ ఉంది. గేట్లన్నీ ఎత్తి మూడు లక్షల క్యూసెక్కుల వరదని ప్రకాశం బ్యారేజీకి, ప్రకాశం బ్యారేజీలో డెబ్బై గేట్లు లిఫ్ట్ చేసి మూడు లక్షల పైగా క్యూసెక్కుల వరదని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఇక రాయలసీమ రైతులకు కూడా గుడ్ న్యూస్. చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతూ ఉన్నాయి. తుంగభద్ర కింద సాగు చేసే అనంతపురం జిల్లా రైతులకు కూడా పూర్తిగా నీరు వచ్చే అవకాశం ఉంది. ఏదైతే పంతొమ్మిదో నెంబర్ గేటు కొట్టుకుపోయి దాదాపుగా నలభై టీఎంసీలు వేస్ట్ అయిపోయాయో అందులో దాదాపుగా ముప్పై టీఎంసీలు మరలా రికవరీ అయింది. నూట ఐదు టీఎంసీల కెపాసిటీకి గాను తుంగభద్రలో ప్రస్తుతం తొంభై నాలుగు టీఎంసీల వరద చేరింది. ఎగువ ప్రాంతాల నుంచి నలభై వేల క్యూసెక్ల ఫ్లడ్ కూడా వస్తూ ఉంది. అవుట్ఫ్లో కేవలం పదివేల క్యూసెక్లే ఉంది కాబట్టి రాబోయే వారం రోజుల్లో తుంగభద్ర కూడా పూర్తిగా నిండే అవకాశం ఉంది. రాబోయే రెండు మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రైతు సోదరులు జాగ్రత్తగా ఉండాలి. వ్యవసాయ పనులు ఈ రెండు రోజుల పాటు వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో వ్యవసాయ భూముల్లోకి వెళ్ళి పొలాల్లోకి వెళ్ళిన రైతులు ఉరుములు పిడుగులు వస్తే చెట్ల కిందకు మాత్రం పరుగులు తీయవద్దు.
పిడుగులు పడే ప్రమాదం ఉంది. ఇక కరెంటు తీగలతో జాగ్రత్తగా ఉండాలి. మోటార్లతో వ్యవసాయం చేసేవారు ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు హెచ్చరించారు. రాబోయే కొద్ది రోజుల్లో ప్రాజెక్టులకు ఎంత వరద రాబోతా ఉంది, ఈ అల్పపీడనం వాయుగుండంగా తుఫానుగా మారే అవకాశం ఉందా? ఇప్పటికే అరేబియా సముద్రంలో తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. ఒక వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారింది. అక్కడ ఆ దాని ప్రభావంతో గుజరాత్లో విపరీతమైన వర్షాలు నమోదవుతున్నాయి. ఒక్కరోజే నలభై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అక్కడ గుజరాత్లో గడిచిన నూట ఇరవై సంవత్సరాల్లో లేనంత వరద నమోదైంది. ఇక మహారాష్ట్రలో, కర్ణాటకలో కూడా ఎగువ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వర్షాలు పడుతూ ఉన్నాయి. గోదావరి కూడా మరోసారి వరద వచ్చే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కృష్ణానదిలో వరద దాదాపుగా పది రోజుల పాటు కొనసాగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది? గడిచిన పదిహేను గంటలుగా ఎడతెరిపి లేకుండా మీ ప్రాంతంలో వర్షం పడుతుందా లేదా అనే విషయాల్ని కామెంట్ చేయండి. ఏ ఏ పంటలకి ప్రయోజనం, ఏ ఏ పంటలకి దెబ్బతినే అవకాశం ఉంది అనే వివరాలను కూడా కామెంట్ చేయండి. లొకేషన్ మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.